మన ప్రభునటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నానండి. ప్రియమైనటువంటి దేవుని వారలారా, బైబిల్లో నుంచి కీర్తనలు మొదటి అధ్యాయము రెండవ వచనములో బైబిల్ను దివారాత్రము ధ్యానించువాడు ధన్యుడు అని రాయబడి ఉంది. అలానే అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయము పదకొండవ వచనములో బెరయ పట్టణంలో ఉన్నటువంటి క్రైస్తవులు గనులు అని రాయబడి ఉంది. కారణము, తెస్సలోనికాలో ఉన్నటువంటి వారి కంటే బెరయ పట్టణంలో ఉన్నటువంటి క్రైస్తవులు ప్రతి దినము లేఖనాలను పరిశీలించారంట. కనుక గనులు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. మూడవదిగా యేసు ప్రభు వారు చెప్తూ ఉన్నాడు, యోహాను సువార్త ఐదవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనములో పరలోకము వెళ్ళటానికి, నిత్య జీవానికి వెళ్ళటానికి మీరు లేఖనాలను పరిశోధించుడి అని యేసయ్య చెప్తూ ఉన్నాడు. కనుక ప్రియమైనటువంటి దేవుని వారలారా, మనము ధన్యులం అవ్వాలన్నా, మనము గనులు అవ్వాలన్నా, అలానే మనము పరలోకానికి వెళ్ళాలన్నా ఖచ్చితంగా బైబిల్ను ప్రతి క్రైస్తవుడు తప్పకుండా చదవాలన్నది, వాక్యాన్ని నేర్చుకోవాలన్నది దేవుని యొక్క చిత్తమై ఉన్నది. కనుక ప్రియమైనటువంటి దేవుని వాళ్ళారా, ఈ యొక్క కార్యక్రమంలో మనము బైబిల్లో ఉన్నటువంటి పుస్తకాలను వర్గీకరిద్దాం. ఏమండి, పాత నిబంధన గ్రంథంలో మొత్తము ముప్పై తొమ్మిది పుస్తకాలు ఉన్నాయి. ఏమండి, ముప్పై తొమ్మిది పుస్తకాలు. వీటిని మరి పుస్తకాలుగా పుస్తకాలను ఎలా వర్గీకరించాలో మనం తెలుసుకుందాం. ఏమండి, ఆదికాండము, నిర్గమకాండము, లేవీయకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండము, ఈ ఐదు పుస్తకాలు కూడా ధర్మశాస్త్ర గ్రంథాలు అని అంటారు. ఏమండి, అలానే యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, మొదటి సమూయేలు, రెండవ సమూయేలు, మొదటి రాజులు, రెండవ రాజులు, మొదటి దినవృత్తాంతములు, రెండవ దినవృత్తాంతములు, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు. ఏమండి, ఈ పన్నెండు పుస్తకాలను చారిత్రాత్మక గ్రంథాలు అని అంటారు. ఏమండి, చరిత్ర గ్రంథాలండి ఈ పన్నెండు పుస్తకాలు. ఇక యోబు గ్రంథము, కీర్తనల గ్రంథము, సామెతలు, ప్రసంగి, పరమ గీతములు, ఈ ఐదు పుస్తకాలను కావ్య గ్రంథాలు లేదా సాహిత్య గ్రంథాలు అని అంటారు. ప్రియమైనటువంటి దేవుని వార్లారా, ఇక ఏషియా నుంచి మలాకి దాకా. ఏమండి, యెషయా, యిర్మీయా, విలాప వాక్యములు, యెహెజ్కేలు, దానియేలు, హోషియా, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, ఏమండి జఫన్యా, హగ్గయి, జెకర్యా, మలాకి, ఇవన్నీ కూడా ఈ పుస్తకాలన్నింటినీ కూడా ప్రవక్తల గ్రంథాలు అని అంటారు. ఇందులో పెద్ద ప్రవక్తలు ఉన్నారు, చిన్న ప్రవక్తలు ఉన్నారు. ఈ పదిహేడు పుస్తకాలను ప్రవక్తల గ్రంథాలు అంటారు. అంటే ఇప్పుడు మనం పాత నిబంధనలో ఉన్నటువంటి పుస్తకాల గురించి, వాటి యొక్క వర్గీకరణ గురించి మనం తెలుసుకుందాం. ధర్మశాస్త్ర గ్రంథాలు, అలానే చారిత్రాత్మక గ్రంథాలు, అలానే కావ్య గ్రంథాలు, మరియు చివరిగా ప్రవక్తల గ్రంథాల గురించి మనం తెలుసుకుందాం. ఇప్పుడు ప్రియమైనటువంటి దేవుని వాళ్ళారా, కొత్త నిబంధనలో ఉన్నటువంటి పుస్తకాల గురించి మనం తెలుసుకుందాం, వాటిని వర్గీకరిద్దాం. కొత్త నిబంధనలో మొత్తము ఏమండి ఇరవై ఏడు పుస్తకాలు ఉన్నాయి. మత్తయి, మార్కు, లూకా, యోహాన యోహాను ఇవి సువార్తలండి. ఈ నాలుగు కూడా సువార్త పుస్తకాలు అని అంటారు. ఆ తర్వాత అపోస్తుల కార్యములు, ఇది చారిత్రాత్మక పుస్తకము క్రొత్త నిబంధనలో, లేదా అపోస్తులు చేసినటువంటి కార్యాల గురించి ఈ పుస్తకం తెలియజేస్తుంది. ఆ తర్వాత రోమీయులకు రాసిన పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, అలానే రెండవ పత్రిక, గలతీ, ఎఫెసీ, ఫిలిప్పీ, కొలస్సీ, మొదటి తెస్సలోనిక, రెండవ తెస్సలోనిక, మొదటి తిమోతి, రెండవ తిమోతి, తీతు, ఫిలేమోను, ఏమండి హెబ్రీయులకు రాసిన పత్రిక, యాకోబు, మొదటి పేతురు, రెండవ పేతురు, మొదటి యోహాను, రెండవ యోహాను, మూడవ యోహాను, యూదా. ఏమండి ఈ పుస్తకాలన్నింటినీ కలిపి, ఈ ఇరవై ఒక్క పుస్తకాలని కలిపి పత్రికలు అని పిలుస్తారు. చివరిగా మిగిలినటువంటి ఒకే ఒక పుస్తకము ప్రకటన గ్రంథము. ఈ ప్రకటన గ్రంథ పుస్తకాన్ని భవిష్యత్ గ్రంథము లేక ప్రవచనాత్మకమైనటువంటి గ్రంథము అని పిలుస్తారు. కొత్త నిబంధనలు ఉన్నటువంటి ఇరవై ఏడు పుస్తకాలను ఈ విధంగా మనము వర్గీకరించవచ్చు. పాత నిబంధనలో ముప్పై తొమ్మిది పుస్తకాలు, కొత్త నిబంధనలో ఉన్నటువంటి అరవై ఆరు పుస్తక కొత్త నిబంధనలో ఇరవై ఏడు పుస్తకాలు, మొత్తము అరవై ఆరు పుస్తకాలు కలిగినటువంటి.